నేను పాపిని, దుర్మార్గుడను, నిజంగా నేను చేసిన అతిక్రమాలు, పాపాలు క్షమించడానికి కూడా అర్హత లేనటువంటి దౌర్భాగ్యుడు నేను అనే మనసు అనుకుంటే ఎదుటి వాళ్ళని గౌరవిస్తాము, ఎదుటి వాళ్ళతో మర్యాదగా మాట్లాడుతాము, ఎదుటి వాళ్ళతో మంచిగా మాట్లాడుతాం. ఎదుటి వాళ్ళు ఏమైనా చిన్న చిన్న మిస్టేక్లు చేస్తే క్షమించే మనసు మనకు వస్తుంది. ఎందుకంటే నేను కూడా పాపనే కదా, నేను కూడా పాపనే కదా అంటే ఎదుటి వారిని గౌరవించే మనసు, ఎదుటి వారితో మర్యాదగా మాట్లాడేటువంటి ఈ మనసు, ఎదుటి వారితో గర్వము అహంకారం లేకుండా, తలబిరుసు హెడ్ స్ట్రాంగ్ లేకుండా ప్రేమగా మాట్లాడేటువంటి ఇక మనసు ఎప్పుడు వచ్చిందో చెప్పమంటారా? నేను తప్పుటాడని, తప్పుడు దాని, నేను చాలా తప్పులు చేశాను, నా పాపాలు క్షమించడానికి నేను అర్హత లేని వాడని, లేని దానను అని ఎప్పుడైతే అనుకుంటావో ఎదుటి వాళ్ళని గౌరవించడం నువ్వు ఆలోచన చేస్తావు, మర్యాదగా మాట నువ్వు చూస్తావు, తప్పు చేసిన క్షమిస్తావు. నేను మంచోడు అనుకుంటే కనుక నువ్వు నీ అంత దుర్మార్గుడు ఇంకొకడు లేడు. ఇలాంటి వాళ్ళని రోట్లో వేసి నూరినా నూరినా మూడత. ఎవడు మంచోడు ఇక్కడ? ఎవడు మంచోడు? యేసు తప్ప ఎవడు. పుట్టిన దగ్గర నుంచి ఎన్ని చేసామండి మనం ఇక్కడ? ఎవరు మంచోళ్ళండి ఇక్కడ? కాబట్టి నేను మంచోడిని కాదు, నేను తప్పుటాడి, నేను పాపాలు చేసిన మనసు మీకున్నప్పుడు ఎదుటి వాళ్ళు చిన్న చిన్న మిస్టేక్లు చేసినా సరే మీకు క్షమించాలనే మనసు మీకు వస్తుంది. వాళ్ళ గురించి వీళ్ళకి మనం చెడ్డగా మాట్లాడుకోం మనం. కాబట్టి దేవుని పిల్లలు, అందరినీ క్షమిద్దాం, అందరితో సమాధానంగా ఉందాం.